Hi, hello, నమస్తే, welcome to Inkenti Mama ముచ్చట్లు with Samrat in Telugu now. ఇది వరకు కొన్ని ఫన్నీ వీడియోస్ మీ ముందుకు వచ్చేసాను. చాలా మందికి అది చాలా ఫన్నీగా అనిపించింది, అలరించింది అని నేను అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే వచ్చేసాను. మరి స్టార్ట్ చేసేద్దామా? ఎవరైనా సరే తెలంగాణ ఫ్రెండ్ అయితే చాలండి, వాడికి మందు పోయిస్తాంరా మావా అంటే వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో చూసేస్తారా?
మావా, నాకు ఈరోజు పార్టీ దొరికింది రా. తాగుతా ఊగుతా ఊగుతూ తాగుతా, పొట్ట నిండా తాగుతా, తాగుతా ఊగుతా ఊగుతూ తాగుతా, పొట్ట నిండా తాగుతా. నాకు మందు దొరికింది, నాకు మందు దొరికింది.
పొట్టోడికి పొగరు తెగింపు ఎక్కువ ఉందిరా మావా అంటే నమ్ముతారా అండి? మరి ఇదే కాబోలు చూసేయండి.
నీకుందిరా రే, వదులు, వదులుతావు లేదా? వదలరా రే నీ అక్క, వదులు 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 వదులు, నీ అక్క వదలరా.
బేవర్స్ వాళ్ళకే ఇన్ని ఫెసిలిటీస్ ఉంటే కాపు కాసే నాకు ఇంకెన్ని ఉండాలి అనుకుందేమో. ఏం చేసిందో తెలుసా? చూసేయండి.
పని పాట లేని వాళ్ళకి గాలి అవసరమా? అది మళ్ళా కాపలా కడుతున్న నాకెంత ఉండాలి? పడుకుంటాను ఇంకా.
అందరికీ నేర్పిస్తూ ఇలా చెయ్యాలి అని చెప్పుకుంటూ వచ్చి కాన్ఫిడెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది ఈ ఆంటీ. పాప మా ఆంటీకి ఏమైందో మరి చూసేయండి.
నాన్న, ఈరోజు నేను మీకు రొట్టె ఎలా చేయాలో నేర్పిస్తాను అనమాట. ముందుగా ఇది ఇలా నొక్కేసుకొని కింద పెట్టేసుకోవాలి. పొడి అలా అలా వేసేసుకోవాలి, గిన్నె పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ పొడి అలా అలా వేసేసుకోవాలి. చూడండి, నేర్చుకోండి, మీ పిల్లలకి యూజ్ అవుతాయి. ఇప్పుడు ఇది రౌండ్గా ఉందో లేదో చూసుకోవాలి. ఓ, అంత బాగుంది కదా. ఇప్పుడు మెల్లగా ఈ రాడ్ తీసుకుని దీనిపైన గట్టిగా నొక్కకుండా
మంచి బార్లో మొత్తం ఫైనల్గా తాగేసి బిల్ కట్టరా మావా అని మనోళ్ళని అడిగితే వాళ్ళ రియాక్షన్ ఇలా ఉంటుందండి బాబు.
డబ్బులు లేవా?
ఇక చూసారు కదా, ఇవన్నీ మన ఫన్నీ వీడియోస్. మరిన్ని ఫన్నీ వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.